కలెక్టర్ గారు శ్రీ స్పీకర్ గారిని సన్మానిస్తున్నారు. అందరూ కూడా అలాగే ఎంపీ గారు మరియు సిఇఓ జానకి రెడ్డి గారు కూడా ఈ వేడుకలో పాల్గొంటున్నటువంటి సందర్భం. గజమాలతో గౌరవ స్పీకర్ గారికి ఘనంగా సన్మానం జరుగుతూ ఉంది.
చెయ్యి చెయ్యి చెయ్యడు.
అట్లనే జిల్లా అధికారులందరూ జడ్పీటీసీలు అందరూ గౌరవ స్పీకర్ గారిని సన్మానం చేయడానికి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. కాట్రవత్ రామదాస్ గారు మరియు కోస్నం సుజాత గారు.
లోకల్ బాడీస్లో గెలిచిన పాపం 5 సంవత్సరాల నుంచి ఈ మండల పరిషత్లు కానీ, జిల్లా పరిషత్లు ఉన్న మెంబర్స్ కానీ, సర్పంచులు కానీ పనులు లేక, డబ్బు లేక, చేసిన పనికి డబ్బులు లేక చాలా అవస్థలు పడుతున్న సంగతి మేము కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న ముగ్గురం కూడా పబ్లిక్లో ఉండేటోళ్ళము. మేడం గారు కూడా 24 గంటలు పబ్లిక్లో తిరిగేటామె ఆమె కూడా. మరి మేము అందరి కష్టాలు చూస్తున్నాం కాబట్టి ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా వారైనా పర్వాలేదు, మరి వారు ఎక్కడెక్కడ పనులు చేసి చాలా కష్టాలలో ఉన్నారో వాళ్ళని అందరినీ తీసుకొని వాళ్ళకు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులకు నా సూచన, ఇది ఒక స్పీకరు మరి ముఖ్యమంత్రి గారు ఉన్న జిల్లా కాబట్టి మీరు అలసటగా ఉండకుండా సమన్వయంతో పనిచేసుకుంటూ మీరు ముంగలికి పోతే మాకు కూడా డబ్బు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచన పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి మీకు నా రిక్వెస్ట్ ఒకటే, అధికారులకు మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు, ఎవరు తక్కువ లేరు. మరి ఆ జిల్లా అధికారి కూడా చాలా active and young and dynamic ఉన్నాడు. మరి అదేవిధంగా రాహుల్ శర్మ గారు కూడా అదేవిధంగా ఉన్నారు. మరి వారి ఆధ్వర్యాన మీరందరూ ఎప్పటికప్పుడు మీ దగ్గర ఏ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ మీరు ప్రజా దీనిలో ఒకటి వెళ్ళిపోండి. ఎక్కడెక్కడ ప్రజలకు అవసరం ఉన్న సబ్జెక్ట్ ఉంటుందో దాన్ని తప్పకుండా మా దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయండి. మిగతాది మేము తీసుకొని వచ్చి మీ చేతులలో పెట్టి మీతో అభివృద్ధి చేపించే కార్యక్రమం తప్పకుండా ఉంటుంది. నా రిక్వెస్ట్ ఒకటే, మీరు అలసటగా ఉండకండి. పెద్ద ఆలోచన ఉన్నది ఈ వికారాబాద్ జిల్లా ప్రాంత ప్రజలకు కానీ, రంగారెడ్డి జిల్లా పాత రంగారెడ్డి జిల్లా ప్రాంత ప్రజలకు కానీ. ముఖ్యమంత్రి ఉన్నాడు, స్పీకర్ ఉన్నాడు, పెద్ద ఎత్తున పాత ముఖ్యమంత్రులు ఎట్లయితే అభివృద్ధి చేసుకున్నారో ఆ విధంగా అభివృద్ధి అవుతుందనే ఆలోచన ఉన్నది. కాబట్టి మీరు ప్రయత్నం చేస్తేనే అది సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. కాబట్టి అందుకే మీ పని చాలా గొప్పగా ఉండాలని చెప్పేసి మీతో కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో అతను దాని డిజైన్ మార్చేసి దాన్ని తీసుకుపోయి శ్రీశైలంకి వేసి, శ్రీశైలం కాడికి వెళ్ళి నీళ్ళు తీసుకొని వస్తా అని చెప్తే మన ప్రాంతానికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రెండు ప్రాజెక్టులు కూడా ఇది ఇద్దరికి సంబంధించిన జిల్లా కాబట్టి ముఖ్యమంత్రి గారికి, స్పీకరు, మరి అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ మనోహర్ రెడ్డి గారు కానీ ఉన్నారు. కాబట్టి నలుగురము ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళము. తప్పకుండా ఈ రెండు ప్రాజెక్టులు ఏవైతే మనకు రాకుండా చేసిన రెండు ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవి తప్పకుండా మళ్ళీ ఈ ప్రాంతానికి ఆ రెండు ప్రాజెక్టులు తాగునీరు సాగునీరు తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తామని చెప్పేసి మీ అందరి ముందు వాగ్దానం చేస్తూ, మరి అదేవిధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కావాలంటే టూరిజం అభివృద్ధి కావాలి. టూరిజం అభివృద్ధి కావాలంటే మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి. మేడం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పినట్లు అప్పుడంతా హడావుడి యొక్క పని తక్కువ నడిచినప్పుడు, అప్పుడు ఆ రోజులలో మంత్రులు అందొచ్చి అనంతగిరి గుట్ట మీద ఏదో చేస్తాం అట్లా ఇట్లా 300-400 కోట్లు పెట్టి అన్నారు. కానీ అదంతా పచ్చి అబద్ధం అది. నేను మంత్రిగా ఉన్నప్పుడే 225 కోట్లు టూరిజం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనంతగిరి హిల్స్కు 25 కోట్లు శాంక్షన్ ఆ రోజుల్లో ఉన్న మాజీ మంత్రి రామనారాయణ రెడ్డి గారు వారు ఉంటే వారి దగ్గర తీసుకొని వచ్చి ఆ హరిత కానీ కళ్యాణ మండపం కానీ కట్టడం జరిగింది. మరి 200 కోట్లు పెండింగ్ ఉన్నాయి, గత పాలకులు ఏం చేయలేకపోయిందని. మరి అదేవిధంగా అనంతగిరి హిల్స్ను పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా ఈ కొద్ది సమయంలో పట్నే ఆ 200 కోట్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఈకో టూరిజం అని చెప్పేసి ఆడ పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా చేయాలని ఉన్నది. అట్లనే మన దగ్గర మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి కోటపల్లి ప్రాజెక్టు కానీ, ఒకటి జుంటుపల్లి ప్రాజెక్టు కానీ, మరి అదేవిధంగా సర్పన్పల్లి ప్రాజెక్టు కానీ, లక్నాపూర్ ప్రాజెక్టు కానీ, నందిగామ ప్రాజెక్టు కానీ, కొంషట్పల్లి ప్రాజెక్టు కానీ, ఇట్లా చాలా మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఆ ప్రాజెక్టులను కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా కోటపల్లి ప్రాజెక్టును 135 కోట్లతోని ఎస్టిమేట్స్ పంపించి దాని డబ్బు తీసుకొని వచ్చి ఎప్పుడైతే ప్రాజెక్టులు అభివృద్ధి జరుగుతుందో అక్కడ టూరిజం ఎక్కువైపోతుంది. బోట్లు కానీ లేకుంటే ఇంకా వేరే కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ టూరిస్టులు కూడా ఎక్కువ మొత్తానికి రానికి అవకాశం ఉంటుంది. మీకు తెలుసు, కోట్పల్లి ప్రాజెక్ట్ అయిన తర్వాతనే, దాంట్లో బోట్స్ వేసిన తర్వాతనే మనకు హైదరాబాద్ నుంచి టూరిస్టులు రావడం జరిగింది.